vemulawada పట్టణంలోని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన త్రిమూర్తి శివ జయంతి మహోత్సవాల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి జెండా ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వామివారి కృప కరుణ ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నారు. శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా శివ జయంతిని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విద్యాలయం వారు చేసిన శాంతి బోధనలు ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయని పేర్కొన్నారు. జ్ఞానసూర్యుడైన శివపరమాత్మ వర్తమాన సమయంలో ఈ సృష్టిపై అవతరించి మానవుల్లో అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తున్నారని పేర్కొన్నారు.
వారి యొక్క ఆశీస్సులు అందరికీ అందాలని చెప్పి మహాశివరాత్రి పర్వదినాల ఉత్సవాల సందర్భంగా నేను కూడా పరమేశ్వరుని ప్రార్థిస్తూ, ఈ క్రమంలో బ్రహ్మకుమారికి సంబంధించినటువంటి ఇందులో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు మీరు చేసేటువంటి ప్రార్థనలు కూడా ఫలించి మన ప్రాంతానికి అంతా మంచిగా జరగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాలు జరిగినప్పుడు మహానుభావులకు సంబంధించినటువంటి ఉత్సవాలు జరిగిన వారు పుట్టినరోజు వచ్చిందంటే జయంతి అంటాం. కానీ పరమేశ్వరుడు వచ్చే వరకు మహాశివరాత్రి అని ఎందుకు అనగలం అంటున్నాం అనేది కూడా ఈ కరపత్రంలో వివరించి చెప్పినటువంటిది కూడా చూడడం జరిగింది. అంటే ఆ పరమాత్ముడు తమ దైనందిన జీవితంలో బిజీగా గడిపేటువంటి పరిస్థితులలో మానసిక ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందని చెప్పంటే మళ్ళీ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి ఆ దేవాలయాల్లో ఆ అమ్మవారిని లేదంటే ఆ పరమేశ్వరుడు కానీ, శ్రీరాముడు కానీ, కృష్ణుడు కానీ, విష్ణువుడు కానీ గ్రామాలలో ఉన్నటువంటి ఈ మధ్యలో గ్రామాలలో అనేక దేవతలు ఈరోజు మనం అష్టమూర్తులుగా ఉన్నటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఇటువంటి దేవాలయాలు కూడా నిర్మించుకొని మన అక్కడ ప్రశాంతత కోసం వెళ్తే మనసు నిమ్మలము అవడమే కాకుండా మానసిక ప్రశాంతత దొరికి మెంటల్ రిలీఫ్గా కూడా జరిగేటువంటి కార్యక్రమాలు ఎక్కడైనా జరుగుతున్నాయంటే అది దేవాలయాల్లోనే, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఈ మధ్యలో మనం ఏ దేవాలయాలకు వెళ్ళినా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రభుత్వాలు కూడా వచ్చేటువంటి భక్తులు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో సఫలమవుతున్నాయి. నేను మీరు ఆహ్వానించిన క్రమంలో ఇక్కడ రావడంతో మరి మిత్రుడు సత్యం గారిని మీరు నాకు ఆహ్వానించిన పంపినప్పుడు మీరు దేవాలయంగా భావించే ఇంట్లోకి రాగానే వారు లోపలికి వెళ్ళి చూపించిన క్రమంలో మాకు మానసిక ప్రశాంతత కోసం ఇక్కడికి వచ్చే ఆత్మను అంటే వారు మీ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి గురుగారు లోపల ఉన్నటువంటి సందర్భంలో అక్కడ పోగానే ఏదో ఒక రకమైనటువంటి రిలీఫ్, అందులో పోగానే మానసిక ప్రశాంతత, నిర్మలమైనటువంటి మనసుగా మారడము, లేదా మనం బయట ఉన్న అన్నింటినీ కూడా మర్చిపోయి ఇలా చేయడం వల్ల కూడా మన ఆరోగ్యం కూడా పెంపొందించడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఏ డాక్టర్కి వెళ్ళినా వారు కూడా మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది, ఏ డాక్టర్కి వెళ్ళినా నీకు టెన్షన్స్ వల్ల బీపీ వచ్చింది, టెన్షన్స్ వల్ల షుగర్ వచ్చింది, నువ్వు ముందుగా మానసిక ప్రశాంతత తెచ్చుకో అనేటువంటి. మనం చిన్నప్పుడు కూడా చదువులో వినుకున్నాం, ఆరోగ్యమే మహాభాగ్యము, నిర్మలత్వంగా ముందుకు సాగాలి, ఆలోచనలు రానివ్వాలి పోనివ్వాలి, ఆ ఆలోచనలు మెదడు పెట్టుకుంటే బుర్ర ఖరాబ్ అయి శరీరం దెబ్బతింటుందని చెప్పండి. అవన్నీ పోయేటువంటి కార్యక్రమాలు ఎక్కడైనా దొరుకుతాయంటే బహుశా బ్రహ్మకుమారికి సంబంధించినటువంటి మీ కార్యక్రమంలో కూడా దొరుకుతుందని చెప్పి నాకు భావన. అందుకే చాలామంది నేను గమనించిన బ్రహ్మకుమారిలో చేరిన వాళ్ళందరూ కూడా మృదు స్వభావులు, ఏదైనా చెప్పదలుచుకున్నది కూడా గట్టిగా కాకుండా నిర్మలత్వంగా మృదువుగా ఆ సమస్యను పరిష్కారం చేయడంలో కూడా చెప్పేటువంటి భావన కూడా నేను 2005లో నేను దేవస్థానం చైర్మన్ అయినప్పుడు మరి వినడం జరిగింది, చూడడం జరిగింది. ఇలాంటివి గ్రామాల్లో కూడా అవసరమే. మనకు మీరు చెప్పేటువంటి సూక్తులు అనుకుందాం, లేదంటే బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో మానసిక ప్రశాంతత కోసం ఆ పరమేశ్వరుడు యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు ఇక్కడ మనం త్రిమూర్తి శివ జయంతి శివరాత్రి మహోత్సవాల పేరిట జరుపుకునే కార్యక్రమాలు.